వేదాలు, ఉపనిషత్తులు వంటి చాలా ప్రాచీన గ్రంథాల్లో మహామృత్యుంజయ మంత్రం ఉంది. అది శక్తివంతమైన స్వస్థతను చేకూర్చే మంత్రం. ఈ ఆధ్యాత్మిక జీవనాన్ని ఒక నివారణ ఔషధంగా వాడొచ్చా?
నేను ఆ పుస్తకాలేవీ చదవలేదు మీరు పేర్కొన్నవి.
Not because I think
అవి తక్కువనో గొప్పవనో కాదు, కేవలం నా అన్వేషణంతా
my quest was to know.
ఈ జీవం స్వభావం ఏమిటో తెలుసుకోవాలని. కాబట్టి నేను దీనిపై శ్రద్ధ పెట్టాను కాబట్టి ఇది చెప్పగలను. నాకు ఈ జీవం తెలుసు, దాని పుట్టుక నుండి తుది వరకు. అయితే మీరు మంత్రం గురించి మాట్లాడుతున్నారు. మంత్రం అంటే ఒక శబ్దం లేదా శబ్దాల అమరిక. శబ్దాలను వేర్వేరు రకాలుగా అమర్చవచ్చు. మీరు దాన్ని ఒక ఖచ్చితమైన జామితీయ పరిపూర్ణతతో అమర్చగలిగితే అది ఒక మంత్రంగా పనిచేస్తుంది. అంటే చూడండి, ప్రస్తుతం మనం ఒక శబ్దాన్ని ఉచ్చరిస్తే అది గాలిలో వెళ్తుంది, అది నీళ్లలో కూడా వెళ్ళగలదు. అంటే అది మీ కణజాలంలోకి చొచ్చుకుపోతుంది. కాబట్టి మీరు సరి అయిన శబ్దాలను సృష్టిస్తే అది మీ వ్యవస్థపై ప్రభావం చూపుతుంది. దీన్నే నాదయోగా అంటారు. మనిషి శరీరాన్ని, మనసును, ఆత్మను పరివర్తన చేయడం సరి అయిన శబ్దాల ద్వారా. మీ పేషెంటుపై ఒక ప్రభావాన్ని కలిగించాలంటే ఒక మంత్రాన్ని చాంట్ చేయొచ్చు, కానీ మీరు వైద్యం కూడా చేయాలి, అవునా? ఏమిటంటే అది మరింత అనుకూలమైన వాతావరణాన్ని సృష్టిస్తుంది. మనం ఏం చేస్తామన్నది ముఖ్యం, కానీ అనుకూలమైన వాతావరణం ఉండటం కూడా అంతే ముఖ్యం.